హలో అండి అందరికీ. నేను ఈరోజు ఆన్లైన్లో డ్రెస్ బుక్ చేసుకున్నానండి. అది బుక్ చేసి కూడా ఒక 5 డేస్ అవుతుంది. అది ఈరోజే డెలివరీ అయింది. అయితే ఆ డ్రెస్ ఏం బుక్ చేసుకున్నాను మీకు కూడా చూపిద్దాం అనేసి నేను మీషోలో యాడ్ మొత్తం అండి మీషోలో బుక్ చేసుకున్న డ్రెస్ చూపిస్తాను మీకు కూడా. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నా, ఇంకా ఓపెన్ కూడా చేయలే, ఇప్పుడే ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి ఈ డ్రెస్ అండి, వైట్ పాయింట్ వచ్చింది, మెహందీ గ్రీన్ టైప్ అండి ఇది. ఈ డ్రెస్ ఎలా వచ్చిందో ఫస్ట్ టైం ఇప్పుడు నేను కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నేను చూసుకుంటా మీకు కూడా చూద్దాం అనేసి వీడియో తీస్తున్నా. ఇదిగోండి ఇలా వచ్చిందండి డ్రెస్. ముందు అయితే వర్క్ కూడా చాలా బాగుంది. టోటల్ డ్రెస్ ఇట్లా. మీకు ఇది పిక్ పెడతానండి. సో ఈ డ్రెస్ ఎలా వచ్చింది ఏందని, ఎలా ఉందని కంప్లీట్గా. పాయింట్ అండి ఇది, వైట్ పాయింట్ ఇచ్చిర్రు. ఇదిగోండి డ్రెస్ బాగుంది కానీ పాయింట్ కొంచెం పల్చగా ఉందండి క్లాత్ అయితే. మరి వాటర్లు వేస్తే తిక్కుగా అవుతుందో లేదో తెలియదు. పాయింట్ అయితే చాలా బాగుంది, ఇది టాప్ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. పాయింటే కొంచెం అంత అనిపించట్లేదు. చూడాలి మరి వాటర్లు వేస్తే ఏమన్నా తిక్కు అవుతుందా లేదా అనేది. కొంచెం క్లాత్ పరంగా అయితే బాగానే ఉంది. నేను డ్రెస్ బుక్ చేసుకున్నాను, అలాగే మా పాప కూడా ఒక డ్రెస్ బుక్ చేశానండి. వాళ్ళకు కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఇప్పుడు ఫ్రాక్ టైప్లో షార్ట్లో ఈ క్లాత్ పేరైతే ఐడియా లేదు నాకు ఈ డ్రెస్ గురించి. ప్లాజో పాయింట్ వస్తుంది, అలాగే ఇది పైన ఇట్లా చిన్న టాప్ అండి ఇది. ఇదిగోండి ఇట్లా బాక్సెస్ టైపు క్లాత్. ఇది పిల్లలది మాత్రం చాలా బాగుందండి. కొంచెం ఇలా కుచ్చులు కూడా వచ్చింది, ఇలాస్టిక్ వచ్చింది హ్యాండ్స్కి, కాలర్ వచ్చింది. ఇక్కడ నడుం దగ్గర కూడా మనకి ఇలాస్టిక్ వచ్చిందండి, కుచ్చులు వచ్చినాయి, ఇలాస్టిక్ కాదు కుచ్చులు వచ్చినాయి. చిన్న ఫ్రాక్ టైప్ అండి ఇదైతే టాపు. ఇదిగోండి షార్ట్ టాప్ ఇది. దీని మీదకి ప్లాజో పాయింట్ వచ్చింది. ఇదిగోండి ప్లాజో పాయింట్ అండి ఇది. పిల్లలకైతే పర్లేదండి, బాగుంది. మనకు కూడా బాగుంది. కాకపోతే కొన్ని క్లాతులు బాగుంటాయి, కొన్ని క్లాతులు బాగుండవు. మనం డైరెక్ట్ తీసుకున్నది వేరు, ఆన్లైన్లో బుక్ చేసింది వేరు. ఈ డ్రెస్కి అయితే పర్లేదండి, బాగుంది. పిల్లల డ్రెస్ బాగుంది. నేను తీసుకున్న టాప్ కూడా బాగుంది. పాయింట్ ఒకటి మనం ఇంకా పాయింట్ యూజ్ చేస్తామో లేదో సపరేట్ మళ్ళీ లెగ్గిన్ కూడా తీసుకొని వాడుకోవాలి మనమే. దీనికైతే దుప్పట్టా రాలేదండి.
డ్రెస్కి. మనమే ఇంట్లో ఉన్న దుప్పటా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా పర్లేదు. ఇక అలవాటు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ కావాలంటే ఇంట్లో ఎలాగో కంపల్సరీ అందరికీ అన్ని కలర్స్ దుప్పటా ఉంటాయి కదా, వైట్ కానీ బ్లాక్ కానీ. నా దగ్గర వైట్ ఉంది, నేను అది యూజ్ చేస్తాను. టాప్ అయితే పర్లేదండి, పాయింట్ ఒకటి అంత క్వాలిటీ బాగాలేదు. ఇది మాత్రం బాగుంది, నచ్చింది నాకైతే, ఈ కలర్ నచ్చింది. పిల్లల డ్రెస్ కూడా బాగుంది, చాలా బాగుంది, పర్లేదు తీసుకోవచ్చండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.